జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధి CRPF అరుంధతి నగర్ ప్రాంతానికి చెందినటువంటి ప్రభుత్వ భూమిలో యథేచ్ఛగా అక్రమ నిర్మాణాల జోరు. అటువైపు చూడని అధికారులు, నిర్మాణాలు జరుగుతున్నా అధికారులు పట్టించుకోకపోవటంలో ఆంతర్యం ఏమిటి? ఎందుకంటే భారీ ఎత్తున ముడుపులు అందినట్లు ఉన్నాయి అనే అనుమానాలు ప్రజల్లో వ్యక్తమవుతున్నాయి. ఏది ఏమైనప్పటికీ ఇక్కడ జరుగుతున్న అక్రమ నిర్మాణాలే అధికారులకు లంచాలు ముట్టాయి అనటానికి నిలువెత్తు నిదర్శనం కాదని అంటారా? అధికారులు నిజాయితీపరులు అయితే వెంటనే స్పందించి ఇలాంటి అక్రమ నిర్మాణాలను తొలగించి అక్రమ నిర్మాణాలు జరిపే వారిపై కఠినంగా చర్యలు తీసుకోవాలని ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధి CRPF అరుంధతి నగర్ ప్రాంతానికి చెందినటువంటి ప్రభుత్వ భూమిలో యథేచ్ఛగా అక్రమ నిర్మాణాల జోరు. అటువైపు చూడని అధికారులు, నిర్మాణాలు జరుగుతున్నా అధికారులు పట్టించుకోకపోవటంలో ఆంతర్యం ఏమిటి? ఎందుకంటే భారీ ఎత్తున ముడుపులు అందినట్లు ఉన్నాయి అనే అనుమానాలు ప్రజల్లో వ్యక్తమవుతున్నాయి. ఏది ఏమైనప్పటికీ ఇక్కడ జరుగుతున్న అక్రమ నిర్మాణాలే అధికారులకు లంచాలు ముట్టాయి అనటానికి నిలువెత్తు నిదర్శనం కాదని అంటారా?
అధికారులు నిజాయితీపరులు అయితే వెంటనే స్పందించి ఇలాంటి అక్రమ నిర్మాణాలను తొలగించి అక్రమ నిర్మాణాలు జరిపే వారిపై కఠినంగా చర్యలు తీసుకోవాలని ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.